నా యొక్క సాక్ష్యం నన్ను చాలా ఇంపాక్ట్ చేస్తుంది. నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా I'm I don't have any good background. నా కుటుంబంలో ఓ మంచి బ్యాక్గ్రౌండ్ కలిగిన వ్యక్తిని కాదు నేను. మా యొక్క తండ్రులు ఎక్కువ మగ పురుషులంతా కూడా ఎక్కువ కూడా తాగుబోతులు, ఎక్కువ తిరుగుబోతులు. వాళ్ళు జాబ్ హోల్డర్స్ అయినప్పటికీ కూడా ఒక పాపపు బ్లడ్ లైన్ నేను కలిగిన వ్యక్తిని. మా కుటుంబంలో ఎవరు సేవకులు లేరు. Brother and sister, I am the first one pastor గా దాడినాను. హల్లెలూయా. నేను మొదటిగా సేవకు ఏర్పడి నా కుటుంబంలో నా పితరులు చూస్తే ఎవరు కూడా కరెక్ట్ వేలో లేరు. I think మా మా ఫాదర్ ఆర్మీలో చేశాడు, మా బ్రదర్ ఆర్మీలో చేసి రిటైర్ అయ్యారు. మా అబ్బగారు కూడా థింక్ ఆర్మీలో చేశాడు అనుకుంటా. మా అబ్బ వాళ్ళ అబ్బ కూడా I think three or four generation మేము ఆర్మీ బ్యాచ్. కానీ there no good life in our, మా జీవితాల్లో మంచి లేదు. మా పితరుల జీవితాల్లో తాగుడు, వ్యభిచారం, ఇద్దరిని పెళ్లి చేసుకోవడాలు, ఎస్ అట్లాంటివన్నీ ఉండేది. నన్ను దేవుడు రక్షించుకున్నాక మా అమ్మ కూడా నామకార్థ క్రైస్తవురాలే, ఒప్పుకుంటున్నా. ఎప్పుడు లెంట్ డేస్ అప్పుడే చూడరే శిలువల వేలాడు ఏసయ్యను, ఈస్టర్ అయిపోతున్న చూస్తాము టీవీని, సీరియళ్లను, గుడ్ ఫ్రైడే పులుగమ్ము వంకాయ కూర తింటాము, ఈస్టర్ రంగులు చల్లుకుంటాము. కానీ యేసుప్రభు మా జీవితంలో ఉన్నాడు, ఆయనకు మాకు సంబంధం లేదు. పండగలో కూడా మా దగ్గర వస్తాడు. అటువంటి నామకార్థపు ఫ్యామిలీ నుంచి వచ్చిన వాడిని నేను. కానీ తర్వాత ఒకసారి నన్ను ఒక జూమ్ కాల్లో, అయితే జూమ్ కాల్ టెలికాన్ఫరెన్స్ లో వాక్యం చెప్పడానికి నేను సేవకుడు అయినాక వాక్యం చెప్పడానికి ఒక చోట పిలిచినారు. ఆ జూమ్ కాన్ఫరెన్స్ దగ్గర దగ్గర చాలా ఊర్ల నుంచి మా ఒకరు పెట్టుకున్నారు. వాళ్ళు నన్ను పిలిచారు ఒక స్పీకర్ గా మాట్లాడుతున్నాను. చాలా ఊర్ల నుంచి అటెండ్ అవుతారు. అటెండ్ అయినప్పుడు అక్కడ వాక్యము చెప్పిన తర్వాత అందరూ ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. ఫీడ్బ్యాక్ ఇస్తున్నప్పుడు ఒక స్త్రీ, ఒక ఆంటీ గారు చెప్తున్నారు, నాకు తెలుసు కానీ అంత ఎక్కువ తెలియదు. మా నాన్నగారికి అక్కగారు ఉండేవారు. ఆమె కుటుంబంలో, మా కుటుంబాల్లో నాకు మతికుంటే ఆమె ఒక్కటి మాత్రమే విశ్వాసురాలు. ఆమె చనిపోయి ప్రభు దగ్గర వెళ్ళిపోయింది. నేను చిన్నగా ఉన్నప్పుడు చనిపోయింది. ఆమె ఎప్పుడు కూడా తన కుటుంబం విషయమే, తమ తమ్ముళ్ళ విషయమే ఎప్పుడు ప్రార్థన చేస్తుందంట. నాకు ఆ విషయం పెద్దగా తెలియదు.
ఈ జూమ్ కాల్ అనే మాట్లాడిన తర్వాత ఒక స్త్రీ చెప్తుంది, ఒక ఆంటీ గారు చెప్తుంది, నాయనా మీ అత్తగారు మీ మేనత్తగారు మా అమ్మకు ఇద్దరు ఫ్రెండ్స్, మీ అత్తగారు మంచి విశ్వాసి, హెబ్రోన్ బ్యాక్గ్రౌండ్ కలిగిన వ్యక్తి, రక్షణ సంఘంలో ఉంచిన వ్యక్తి. ఆమె ఎప్పుడు కూడా నా నా అన్నదమ్ములు నా కుటుంబంలో ఒక్కరు సేవకులు లేరని ఎక్కువ ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేసేది. ఎవ్వరు వాళ్ళ కొడుకులు కూడా సేవకులు కాలేదు నాన్న, బట్ దేవుని స్తోత్రం, దేవుడు నిన్ను సేవకుడు చేస్తున్నానంది. హల్లెలూయా. మా నాన్న వాళ్ళు కొట్లాడుతుంటే మా నాన్న అనేది, మా నాన్న పేరు మా నాన్న మా చిన్నాయన రాజేష్ వాళ్ళ అబ్బా, ఇద్దరు కవల పిల్లలు. మా నాన్న పెద్దోడు కాబట్టి ఏశావు అని పేరు పెట్టినారు, మన చిన్నోడు కాబట్టి యాకోబు, వాని నిజంగా యాకోబే. మా నాన్న ఏశావు, మా నాన్న ఏశావే. ఒరే ఏశావు ఎందుకు అట్లా కొట్లాడుతున్నా అంటున్నా మా అత్త వచ్చి. ఏమన్నా వచ్చింటే మా తాగి అడుస్తుంటే, మా నాన్న తాగి అలవాటు ఉండే అడుస్తుంటే, ఎందుకురా ఏశావు ఎందుకు అట్లా అడుస్తున్నావు అంటున్నా. అట్లాంటిది మా అత్తగారు చేసిన ప్రార్థనకు ఈరోజు నా జీవితంలో దేవుడు జవాబిచ్చాడు. హల్లెలూయా. అందుకోసం దేవుడు స్త్రీ ప్రార్థనను తృణీకరించడని నేను సాక్ష్యం ఇస్తున్నప్పుడు నిలబడ్డాను. తన కొడుకులను దేవుడు ఎన్నుకోలేదు కానీ మా అత్త పిల్లలను, బట్ దేవుడు మహాకృప నా పట్ల ఉంది. హల్లెలూయా. ఈరోజు చెప్తున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకరి ప్రార్థన అప్పుడు జవాబు రావకపోవచ్చు కానీ తరతరాల తర్వాత జవాబు కూడా వచ్చే అవకాశం ఉంది. హల్లెలూయా.